నటి సౌమ్య శెట్టి, ఈమె నటిగా కన్నా అందరికీ ఒక దొంగగా బాగా పరిచయం. ఎందుకంటే గతంలో బంగారం దొంగతనం కేసులో ఆవిడ జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఇప్పుడు తెలంగాణకి చెందిన ఒక వ్యక్తిని మోసం చేసిందంటే నేను నీకు రెండో భార్యగా ఉంటాను అని చెప్పి ఆయన దగ్గర కొంత డబ్బు తీసుకొని మోసం చేసింది అనే కోణంలో ఆమెపై ఒక కేసు నమోదైంది. సో అసలు ఎలా చూడాలి ఈ కేసుని? ఎందుకు సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కేసుల్లో ఇరుక్కుంటూ జైలుకి వెళ్ళి వస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే.
మ్యామ్, నటి సౌమ్య ఇప్పుడు చూస్తే లాస్ట్ టైం బంగారం దొంగతనం చేసింది, ఓకే, జైలుకి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు చూస్తే ఇంకో వ్యక్తిని రెండో భార్యగా ఉంటానని చెప్పేసి దగ్గర దగ్గర ఎనభై లక్షల పైచీలకు ఆమె మోసం చేసింది అంటూ ఆయన ఆరోపిస్తున్నాడు. ఎలా చూడాలి అంటారు అసలు?
అతను అనేది ఏంటంటే ఇది ఒక హనీ ట్రాప్ అని చెప్తున్నాడు అతను. ఏమేం చెప్తుందంటే హనీ ట్రాప్ కాదు, ఇది సినీ ట్రాప్ అని చెప్తుంది ఈవిడ.
ఓకే
అయితే మనం తరచి చూస్తే అర్థమయ్యేది సినీ ట్రాప్ కన్నా హనీ ట్రాపే ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే
మరి అతనుని ఇప్పుడు హనీ ట్రాప్ అన్నాం అనుకోండి, అతను ఏదో పాపం నోట్లో ఏలు పెడితే కొరకలేని పాపం అమాయకుడు ఎనభై ఆరు లక్షలు ఆవిడికి సమర్పించుకున్నాడు అనుకోవటానికి లేదు.
అవును,
ఇక్కడ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది ఉంది.
నిజమే.
ఆయన ఇంట్రెస్ట్ ఆయనది, ఆవిడ ఇంట్రెస్ట్ ఆవిడది. ఇద్దరు ఇంట్రెస్ట్లు ప్రొటెక్ట్ అయినాయి అనుకోండి, పేచి ఉండేది కాదు. ఇక్కడ ఆమె ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ అయింది, డబ్బులు వచ్చినాయి, ఆయన ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ కావట్లా. దాంతో ఆయన చట్టం ముందుకు వచ్చేసి గోలు గోలు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. సరే, అంతకుముందు జరిగింది మీరు చెప్పారు, ఒక ఫ్రెండ్ ఇంట్లో నగలు తీసుకుంది, అదేమంటే ఆ అమ్మాయే ఇంట్లో దొంగతనం చేసి నాకు ఇచ్చింది అంటే మరి నువ్వెందుకు తీసుకున్నావు?
అవును.
ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయే దొంగతనం చేసింది సరే, నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవును,
అంటే ఆ అమ్మాయి చేసే దొంగతనానికి నువ్వు సహకరించినట్లే కదా.
అంతే.
చట్టంలో ఏముంటుందంటే నేరం చేసినా, నేరానికి సహకరించినా, నేరస్తులకి ఆశ్రయం ఇచ్చినా, ఆఖరికి నేరస్తులకి మంచినీళ్ళు ఇచ్చినా నేరం నేరమే. అందుకే పాత రోజుల్లో సామెత ఉండేది, దొంగలకు నీళ్లు మోస్తారని. అవి ఊరికినే రాలా సామెతలు. అంటే దొంగలకు నీళ్లు మోయటం తప్పు అని అర్థం, దీని అర్థం.
ఓకే,
అంటే దొంగలు దాపెట్టాము మనము అంటే దొంగలకు నీళ్లు మోసినట్లు లెక్క.
అంతే.
మరి ఇలా ఈ రకంగా మరి ఆ అమ్మాయి వచ్చి బయటకు వచ్చి చెప్పట్లేదు కానీ ఇదంతా ఆ అమ్మాయి వల్లే జరిగింది అని చెప్పి ఆ అమ్మాయి మీద చెప్పాలని తో తొయ్యాలని తూసింది చూసింది. మరి అక్కడ ఏవో ఆధారాలు దొరకలేదు, ఏమి జైలుకి కూడా వెళ్ళొచ్చింది. సరే, జైలుకి వెళ్ళొచ్చింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ అమ్మాయికి ఏ మాత్రమైనా సరే ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జోలికి వెళ్లకుండా, యాంటీ సోషల్ ప్రోగ్రామ్స్కి పాల్పడకుండా ఉండున్నట్లయితే బాగుండేది. అసలు ఆ అమ్మాయి పర్సనాలిటీలోనే యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉంది, లేకుండా చెయ్యరు ఇట్లా.
ఓకే.
ఆ మెంటాలిటీయే అది.
అంటే మ్యామ్ నాకు ఇంకో డౌట్ ఏంటంటే, చాలామంది అమ్మాయి తప్పు చేసింది, ఈయన బలైపోయాడు అని చెప్పేసి కొంతమంది సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఈయనకి గతంలో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాగా తెలుసు, చోరీ చేసింది, ఇలా జైలుకి వెళ్ళొచ్చింది అని చెప్పేసి. మరి అన్నీ తెలిసిన వాడు ఆ ఇంటర్వ్యూస్లో అమ్మాయి ఒక మాట కూడా చెప్పింది, నాకు పెళ్ళయింది, నాకు హస్బెండ్ ఉన్నాడు, ఆయన ఆర్మీలోనే ఎందులోనో నేవీలో చేస్తున్నాడు అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూస్లో చెప్పింది, అందరూ చూసారు. అన్నీ తెలిసిన ఆయన రెండో భార్యగా ఉంటాను అంటే ఎలా ఒప్పుకొని ఎనభై ఆరు లక్షలు ఎలా ఇచ్చుంటాడు అసలు?
అంటే ఈయన ఈయన వర్షన్ ఏంటి అంటే, ఆమె నాకు చిన్న భార్యగా ఉంటారంది అంటే చిన్నిల్లు మెయింటైన్ చేద్దాం అనుకున్నాడు.
అదే
ఒంట్లో పొగరన్ను జేబులో డబ్బులు ఉంటే ఏమైనా చేయొచ్చు అనుకుంటే ఇలాగే అవుతుంది, బజార్ను పడాల్సి వస్తుంది.
అదే
అసలు నీకు ఒక భార్య ఉండగా నీకు ఇంకో చిన్న భార్య కావాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు?
మరే
నువ్వు చేసిందే తప్పుడు పని, తప్పుడు పనికి తప్పుడు వాళ్ళు కాక ఎవరు వస్తారు?
అంతే.
ఇప్పుడు ఇడిసేసినోడు ఇడిసేసినోడు పేకాడుతుంటే అంతకంటే ఇడిసేసినోడు వచ్చి ముక్కలేస్తాడు, అవునా కదా?
అంతేగా, అంతే.
అంతే. కానీ ఇప్పుడు ఏమైపోయింది, డబ్బులు ఇచ్చిన తర్వాత అమ్మాయి రావట్లేదు కాబట్టి, అమ్మాయి సహకరించట్లేదు కాబట్టి ఆ అమ్మాయి మీద కేసు పెట్టావు. అదేమంటే హనీ ట్రాప్ అని చెప్తున్నావు. ఇక్కడే మనకి అర్థం కావాల్సింది ఏంటి అంటే అసలు సమాజం ఏ పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్తుంది దీనికి? కాదు కాదు, నన్ను పెట్టి ఒక వెబ్ సిరీసో లేకపోతే షార్ట్ ఫిల్మో ఏదో తీయాలనుకున్నారు, దానిలో ఉన్న కొన్ని ఇంటిమేటెడ్ సీన్స్ ఏవైతే ఉంటాయో వాటిని చూపించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్తుంది. మరి అలాంటప్పుడు ఒక వెబ్ సిరీస్లో నటించడానికి ఎనభై ఆరు లక్షలు ఇస్తారా ఎవరన్నా?
ఇవ్వరు మ్యామ్,
కొత్త సినిమాలో పనిచేసే హీరోయిన్, మొదటిసారి పనిచేసే హీరోయిన్కి కూడా ఇవ్వరు.
ఇవ్వరు.
అంటే ఇక్కడ నువ్వు చెప్పే దాంట్లో అబద్ధం కనిపిస్తుంది. ఇప్పుడు అతను చెప్పిన దాంట్లో న్యాయం లేదు, నువ్వు చెప్పిన దాంట్లో నిజం లేదు, నిజము లేదు న్యాయం లేదు ఇక్కడ.
అంతే.
ఇంక ఇంకేం మాట్లాడతాం ఈ కేసు గురించి? కాకపోతే ఒకటే, మరి అన్యాయం అయిపోయాడు ఇతను మటుకు ఎనభై ఆరు లక్షలు ఇచ్చి అన్యాయం అయిపోయినప్పుడు ఇతని పక్షాన మాట్లాడేది ఎవరు? ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, సోషల్ యాక్టివిస్టులు గానో, ఉమెన్ యాక్టివిస్ట్ గానో, లేకపోతే స్త్రీ పక్షపాతిగా నేను మాట్లాడతా ఆడ అన్యాయం అయిపోయిన ఆడవాళ్ళ పక్క పక్కన.
ఓకే ఓకే
మరి మగాళ్ళకి ఎవరబ్బా ఆశాదీపం అంటే నాకు కారు చీకట్లో కాంతిరేఖలాగా శేఖర్ బాషా కనిపిస్తున్నాడు.
ఓకే ఓకే
మరి ఏంటో ఇంతవరకు శేఖర్ బాషా మాట్లాడట్లేదు. నిన్ననగా వచ్చింది వార్త బయటికి.
అవును.
మరి శేఖర్ భాషనే నోరు చేసుకుని మాట్లాడేస్తాడు, మనకెందుకులే ఇక్కడ చేసింది కూడా అమ్మాయి చేసింది తప్పు, ఇంకా నేనేమని మాట్లాడతానులే అని చెప్పి నేను అసలు మాట్లాడదలుచుకోలే ఈ కేసు గురించి. ఎందుకంటే మగవాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు శేఖర్ భాషకు వదిలేయాలని నేను డిసైడ్ అయిపోయా. ఆయన మెన్ యాక్టివిస్ట్గా ఉన్నారు, కానీ పాపం అందరూ ఆయన మనీ యాక్టివిస్ట్ అనుకుంటున్నారు, కానీ ఆయన మెన్ యాక్టివిస్ట్ అని చెప్తున్నాడు. మరి మెన్ యాక్టివిస్ట్ అయినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు శేఖర్ బాషా? ఇట్లా సెలెక్టివ్గా మెన్ యాక్టివిజం చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? మాకు గుడిసెల్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి అంతఃపురాల్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి మహిళ ఎక్కడ అన్యాయం జరిగినా కానీ, సమంతకు అన్యాయం జరిగినా మాట్లాడతాం, సింగరేణి కాలరీస్లో చిన్న పాప మీద అత్యాచారం జరిగినా మాట్లాడాం, బదిరుల హాస్టల్లో ఆడపిల్లకి అన్యాయం జరిగినా అత్యాచారం జరిగినా మాట్లాడాం, భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు అంటే మైనర్ బాలికలు మాట్లాడాం, రోజు పేపర్లో వస్తున్న మైనర్ బాలికల పైన అత్యాచారాలు అంటే మాట్లాడుతున్నాం, మేజర్లైన స్త్రీల పట్ల అత్యాచారాలు జరిగినా మాట్లాడుతున్నాం.
మాట్లాడారు, అవును మాట్లాడారు. అవును
ఇప్పుడు నిన్న ఏకంగా ఒకే పేజీలో అత్యాచార ఘటనలు బాలికల మీద కానీ బాలుర మీద కానీ స్త్రీల మీద కానీ దాదాపు టెన్ ఐటమ్స్ వచ్చినాయి నిన్న.
అవును
మేము ఆ టెన్ ఐటమ్స్ గురించి మాట్లాడతాం.
అంతే.
బాలురైనా బాలికలైనా పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లల మీద అఘాయిత్యం చేస్తే పోక్సో కేసు పెడతారు, వాళ్ళ పట్ల మేము స్పందిస్తాం.
అవును.
బాలల హక్కులకి అన్యాయం జరగకూడదు, అలాగే స్త్రీల హక్కులకి అన్యాయం జరగకూడదు, అలాగే పురుషులకు కూడా అన్యాయం జరగకూడదు. కాకపోతే మేము ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీ కింద ఉన్నాం కాబట్టి మేము మగవాళ్ళని గురించి పెద్దగా మాట్లాడలేము, ఎందుకంటే మా పనులు మాకున్నాయి. మరి అలాంటప్పుడు అందుకే నేను అందే, కారు చీకట్లో కాంతిరేఖలాగా ఒక మెన్ యాక్టివిస్ట్ వచ్చాడు ఈ సమాజంలో, మరి ఆయనకి జేజేలు పలకాల్సిందే ఖచ్చితంగా. మరి ఎందుకు మాట్లాడట్లేదు శేఖర్ బాషా?
అంటే శేఖర్ బాషా గారు కూడా నమ్ముతున్నారా ఈయన తప్పు చేశాడు కాబట్టి ఇలా జరిగింది అని చెప్పేసి?
అంతే అనుకోవాలి. ఇప్పుడు ఆయన రాకపోతే ఈ మగవాడు తప్పు చేసినట్టే లెక్క. ఇప్పుడు అతను ఉన్నాడు కదా ధర్మ మహేషు, బోలెడు వివాహేతర సంబంధాలు పెట్టుకుని పెళ్ళైన తర్వాత వివాహేతర సంబంధాలు పెట్టుకున్నాడని వాళ్ళ ఆవిడ ఇది చేస్తే, ధర్మ మహేష్ అమాయకుడు, ఈమె గయ్యాళి, ఈమె గంప గయ్యాళి, పైగా ఈవిడికి కూడా బోలెడు ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పి మాట్లాడాడు కదా ధర్మ మహేష్ పక్కన.
ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి.
పాపం నోరు లేనోడు, రాజ్ తరుణ్ నో నోరు లేనోడు, రాజ్ తరుణ్కి నోట్లోంచి మాట రాదు. అలాగే మన మస్తాన్ సాయి విషయంలో లావణ్య అన్యాయం చేసింది మస్తాన్ సాయికి అని, అలాగే ఇంకోటి జానీ మాస్టర్ విషయంలో పచ్చని కాపురంలో నిప్పులు పోసింది అని సృష్టివర్మని, అలాగే అతను బెట్టింగ్ యాప్లకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడే, ఏంటి అతని పేరు, హర్షసాయి.
హర్ష సాయి.
ఆ హర్షసాయిని హర్షసాయి చిన్నపిల్లోడు, ఓ పెద్ద ఆవిడ వచ్చేసేసి మోసం చేసింది, అన్యాయం చేసింది, ట్రాప్ చేసింది అని అన్నీ మాట్లాడావు కదా. మరి ఇప్పుడు ఈ అబ్బాయి గురించి మాట్లాడవేంటి?
మాట్లాడాలి కదా. అందుకని దయచేసి నేను, మేమైతే మాట్లాడలేమయ్యా, మాకు తీరిక లేదు, ఓపిక లేదు, నువ్వు మగ యాక్టివిస్ట్గా నువ్వు వచ్చి ఈ ఈ కేసుని ఏంటో సాల్వ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Okay.
అతనికి అన్యాయం జరిగిన మాట వాస్తవం. అతను అతని భార్యకి అన్యాయం చేసి ఇంకొక ఆమెని భార్యగా తెచ్చుకుందామని చూసినప్పటికీ కూడా ఈమె ఎనభై ఆరు లక్షలు తీసుకోవటం తప్పు కాబట్టి అది తప్పుగానే చూస్తూ, అది హనీ ట్రాప్గానే చూస్తున్నాను నేను. ఆమె ఎంత సినీ ట్రాప్ అని చెప్పినా హనీ ట్రాప్గా చూస్తూ ఈ పాపం బ్రతుకు జీవుడా అంట వైజాగ్ దాకా వెళ్ళి కేసు పెట్టాడు ఆయన. ఆయనకి కొంచెం సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
Okay, right. Thank you so much ma'am.